మట్టలతో సహా తీయడం అనేది ఈ వయసులో 36వ నెల వరకు కరెక్ట్ కాదండి. ప్రతి రైతు గమనించవలసిందేనమాట. ఎందుకు తీయకూడదంటే దీని ఆహారం మట్టల ద్వారానే తయారవుతుంది. అందుకోసం మనం ఇది తీసేస్తున్నాం. ఇందాక ప్రవీణ్ రెడ్డి గారు మీకు చెప్పారు, ఈ గెలలు తీయడం వల్ల ఉపయోగం ఏంటి, తీయకపోవడం వల్ల నష్టం ఏంటి అని కూడా చెప్పారు ఇందాక. ఎందుకు నష్టపోతుందంటే దీని ఆహారాన్ని మట్టల ద్వారా తయారు తీసుకున్న ఆహారాన్ని అంతటిని కాండానికి ఇవ్వకుండా ఈ గెలలు తీసేసుకుంటాయి.
చెట్టు
అందుకోసమే మనం అబ్లేషన్ చేయాలి, ఫస్ట్ అబ్లేషన్ చేయాలనే విషయాన్ని సార్ ఇందాక మీటింగ్లో మీ అందరికీ చెప్పారు. దాన్నే ఇప్పుడు మనం చూపిస్తున్నాం అనమాట. అంత ఆహారాన్ని అంతా తీసేసుకున్నట్టు అనమాట అండి.
అంత పెద్ద వీడియో తీయకు.
దాని గ్రోత్ ఆపేసుకుంటుంది అనమాట,
ఆపే
తర్వాత వీడియో తీపిద్దాం.
దాని వయసుని ఆపేసుకుంటుంది. అలాగే ఈ మట్టలు ఉన్నాయి కదా, మట్టలు ఏ అయితే కొట్టేస్తారో నెలకు 2 మట్టలు చొప్పున వస్తాయండి.
చెట్టు
ఏదైతే మట్ట కొట్టేశారో మళ్ళీ మట్ట తయారైతే దానికి మళ్ళీ నెల పడుతుంది. ఆ నెల వయసు ఇది పెంచుకుంటుంది. 36వ నెలలో మీరు గెలలు రావాలి అని అనుకున్నప్పుడు మళ్ళీ 37వ నెలకి వెళ్తుంది. నాకు నష్టం ఏంటి, నేను తీసేస్తాం అనుకున్నాం కదా, అందుకోసం ఏ మట్టా తీయకూడదు, కొయ్యకూడదు.
ఇట్లా.
తీయద్దు, 3 ఇయర్స్ దాకా ఏం తీయద్దు,
ఎప్పటి వరకైనా 36వ నెల వరకు తీయకూడదు సార్.
3 ఇయర్స్ తీయద్దు.
అప్పుడు
అక్కడి నుంచి మీరు ప్రూనింగ్ అని ఉంటుందండి సిస్టమ్.
పోయి
6 ఇయర్స్ అప్పుడు
అప్పుడు తీయాలి.
అప్పుడు 3 వరుసలు తీస్తాం, శుభ్రం చేస్తాం.
కిందికి వెళ్ళి మూడు వరకు.
అప్పుడు శుభ్రం చేసుకుని అప్పుడు మనం ఈచ్ అండ్ ఎవ్రీ అప్పుడు అక్కడి నుంచి గెల కింద మట్ట వరకునే ఉంచుతారు.
4 ఇయర్స్ స్టార్టింగ్
అంతవరకు కూడా ఇలా ఉంచవలసిందే. అక్కడి నుంచి 34 మట్టలు ఉండాలి, మువ్వుతో సహా 34 మట్టలు ఎప్పుడు మెయింటైన్ చేయాలి చెట్టుకి.
34 చెట్టు చెట్టు.
అది ఎంత వయసు ఉన్న, ఎంత హైట్ అన్న కానీ 50 అడుగులు ఉన్న వరకునైనా 34 ఉండాలి. ఇది మ్యాండేటరీ అండి. ఇప్పుడు దీన్ని ఏ విధంగా తీస్తున్నాం చూడండి.
కొంచెం దూరం, మీరు కొంచెం ఎట్లా రండి బాబు, మీరు వెనక.
మట్ట తీయకుండా మేము తీసేది ఇంకోండి. యాక్చువల్గా ఈ కాండం అనేది ఈ గెల ఈ ఆకు కింద ఉంది,
అవు, ఆకు కింద ఉంది.
ఆకు కింద ఉంది. దీన్ని ఏం చేస్తామంటే
ఏం తీసాడు పెద్ద.
ఆకు తీయదుగా.
ఇంకా లేవాలి.
వాళ్ళు చూడండి ఎలా తీస్తారు, ఏది ఖరాబ్ కాదు.
ఇంకోండి, ఇలా పట్టుకున్నాము
సార్, ఇది కిందికి ఉంది, తీసేసిర్రు.
సార్. ఇంకోండి, మీకు మట్ట ఏమీ
చెట్టు పెరిగినప్పుడు,
అదే అది
అవ్వలేదు, ఏం లేదు.
చెట్టు
పెరగలే
చెట్టు
పెరిగినప్పుడు
కదండి
పెరిగినప్పుడు వేరే ప్రాసెస్ ఉంది, అది నేను చెప్తానండి.
మరి.
ఇప్పుడు ఇదే.